Friends, welcome back to Telugu icon channel. Dear friends, నిరుద్యోగ యువకులకు ఒక సువర్ణ అవకాశం. భారతదేశ ప్రభుత్వం PM ఇంటర్న్షిప్ ప్రోగ్రాన్ని లాంచ్ చేసింది. దానికి సంబంధించిన web portal అనేది ఈరోజు ప్రారంభం కానుంది. అయితే చాలామంది యువకి యువకులు డిగ్రీలు పూర్తి చేసుకొని నిరుద్యోగులుగా మిగిలిపోతున్న తరుణంలో ప్రధాని నరేంద్ర మోడీ ఒక అద్భుతమైన నిర్ణయాన్ని తీసుకున్నారు. PM ఇంటర్న్షిప్ ప్రోగ్రాన్ని లాంచ్ చేశారు. ఈ బడ్జెట్లో దానికి నిధులు కూడా కేటాయించారు. ఆ బడ్జెట్ ఆ బడ్జెట్కు అనుగుణంగానే ఈ PM ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్కి సంబంధించిన వెబ్సైట్ అనేది ఈరోజు ప్రారంభం కానుంది. దానికి సంబంధించిన వివరాలు మనం చూద్దాం. చూడండి, మీ విద్యార్హతకు తగ్గట్లు స్కిల్ సెంట్రల్ గవర్నమెంటే నేర్పించి తగు ఉద్యోగ అవకాశాన్ని కల్పించే అవకాశాన్ని మీకు తీసుకురాబోతుంది. యువత కోసం ఈ ఏడాది బడ్జెట్లో ప్రకటించిన PM ఇంటర్న్షిప్ పథకానికి సంబంధించిన పోర్టల్ ఇవాళ ప్రారంభం కానుంది. ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగేళ్ల నిరుద్యోగులు ఈ నెల పన్నెండు నుంచి ఆ పోర్టల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. వారి విద్యార్హత, ఆసక్తి ఉన్న రంగాలను బట్టి టాప్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీల్లో పన్నెండు నెలలు ఇంటర్న్షిప్ అవకాశాన్ని కేంద్రం కల్పిస్తుంది. ఈ ఇంటర్న్షిప్ నైపుణ్య శిక్షణతో పాటు ఒకేసారి ఆరు వేలు లేదా ప్రతి నెల ఐదు వేలు అలవెన్స్ను అందజేయబోతుంది. మీకు ఈ ఇంటర్న్షిప్ ప్రోగ్రాంలో ట్రైనింగ్ ఇస్తారు వన్ ఇయర్ పాటు. టాప్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీల్లో ఈ ట్రైనింగ్లో మీకు స్టైఫండ్గా ఫైవ్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ వరకు చెల్లిస్తారు. ఆ తర్వాత మీకు ఉద్యోగ అవకాశాన్ని కూడా కల్పిస్తారు అంటున్నారు. మీరు ఈ నైపుణ్య శిక్షణ, ఈ ఇంటర్న్షిప్ ప్రోగ్రాంలో సర్టిఫికేట్ తీసుకున్నట్లయితే మీకు ఆ సర్టిఫికేట్ చాలా వాల్యుబుల్. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేసే సర్టిఫికేట్ కాబట్టి ఆ సర్టిఫికేట్తో మీరు ఏ కంపెనీలో అయినా చేరి మంచి జీతాన్ని పొందుతూ మంచి ఉద్యోగాన్ని సాధించుకునే అవకాశం ఉంది. ఎందుకంటే డిగ్రీలు చేసి చాలామంది బయటకు వస్తున్నారు, కానీ వారిలో స్కిల్ అనేది ఉండడం లేదు. కాబట్టి ఇటువంటి ఇంటర్న్షిప్ ప్రోగ్రాం ద్వారా వారిలో నైపుణ్యాన్ని పెంపొందింపజేసినట్లయితే వారు తగు ఉద్యోగ అవకాశాలను పొంది జీవితంలో స్థిరపడతారు అనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ ఆలోచన మేరకు PM ఇంటర్న్షిప్ అనే అద్భుతమైన పథకాన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఈ బడ్జెట్లో నిధులు కేటాయించి దానికి అనుగుణంగానే PM ఇంటర్న్షిప్ ప్రోగ్రాన్ని లాంచ్ చేసింది. అయితే ఈరోజు దానికి సంబంధించిన web portal అనేది ప్రారంభం కానుంది. ఇక ఆ వెబ్ పోర్టల్ మీకు ప్రారంభమైన తర్వాత మీరు ఏ విధంగా దాన్ని నమోదు చేసుకోవాలి, ఆ వెబ్ పోర్టల్ని ఏ విధంగా యూజ్ చేసుకొని మీ వివరాలని దాంట్లో నమోదు చేసుకునే వివరాలు మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. చాలామందికి ఇది ఉపయోగకరమైన వీడియో. ఎందుకంటే చాలామంది స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు చాలా చూసాం మనం. స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ అంటే వాటిలో చేరడం, మనకి ఏదో స్టైఫండ్ ఇస్తారు, వెళ్ళి వచ్చేయడం తప్ప మనకు అందులో నైపుణ్యం సాధించే అవకాశం ఏమీ లేదు అంటూ చాలామంది అపోహపడతారు. కానీ ఇది సెంట్రల్ గవర్నమెంట్ కొత్తగా తీసుకునే నిర్ణయం PM ఇంటర్న్షిప్. ఈ పథకంలో, ఈ వెబ్ పోర్టల్లో మీ యొక్క డీటెయిల్స్, మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, మీ ప్రొఫైల్, మీకు ఇష్టమైన రంగాన్ని మీరు ఎంచుకున్నట్లయితే వారు సెలెక్ట్ చేసి ఐదు వందల టాప్ మోస్ట్ కంపెనీల్లో మీకు ఇంటర్న్షిప్ ప్రోగ్రాన్ని ఇచ్చి, మీకు స్టైఫండ్ కూడా ఇచ్చి, మీకు ఒక సర్టిఫికేట్ ఇష్యూ చేస్తారు. దానికి అనుగుణంగా ఉద్యోగ అవకాశాన్ని కూడా కల్పించడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకోండి. మనకి స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు ఎన్నో చూసాం, చాలామంది చేసి ఉన్నారు కూడా, వారికి ఎటువంటి ఉద్యోగ అవకాశాలు లేవు కూడా. అంటే ఇక్కడ జరిగిన లోపం ఏంటంటే సరైన ఇన్స్టిట్యూషన్స్ లేకపోవడం, ఇన్స్టిట్యూషన్స్ ఉన్నా వాటిని విద్యార్థులు ఉపయోగించుకోకపోవడం వల్ల ఆ స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్ అనేవి నిరుపయోగంగా ఉన్నాయి. కానీ ఇది చాలా ఉత్తమమైన మార్గం, ఎందుకంటే మీరు నేరుగా ప్రముఖ కంపెనీల్లోకి అడుగు పెడతారు. సో అక్కడ వారు మీలో నైపుణ్యాన్ని పెంపొంది పెంపొందింప చేసి మీకు సర్టిఫికేట్ ఇచ్చి మిమ్మల్ని బయటికి వదులుతారు. అంతేకాకుండా మీరు నైపుణ్యాన్ని సాధించినట్లయితే కంపెనీకి అవసరమైనట్టే అదే కంపెనీలో మీకు ఉద్యోగిగా కూడా తీసుకునే అవకాశం కూడా ఉంది. దానిపై కూడా మా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చి ఉండొచ్చు. ఈ వీడియోని చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు ఉండుంటారు, అందరికీ కూడా షేర్ చేయండి. అందరూ ఈ పోర్టల్ ఓపెన్ అయిన వెంటనే మీ యొక్క డీటెయిల్స్ని ఫిల్ చేసుకోండి. Okay friends, thank you, bye.